ఆగండి.
అత్తయ్య మామయ్యకి ఒక మాట చెప్పి వెళ్తే బాగుంటుంది బావా.
చాలే ఊరుకోండి, పదండి.
శ్రావణి, ఓసారి చెప్పోదామే.
ఆ ఏంటి చెప్పేది? మనం ఇంతమంది మాట్లాడుతుంటే ముసలి లేచి వెళ్ళిపోయాడు. పదండి.
సీతమ్మ ఎవల మాట ఇది.
మాస్టారు, తలుపులు తెరిచే ఉన్నాయి, ఎవరూ కనబట్టలేదు. ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికి వెళ్ళారబ్బా? బయట కారుందా?
బయట లేదండి.
మరైతే ఎక్కడికి వెళ్ళుంటారు?
పిల్లలేరి కనిపించరే?
అదే చూస్తున్నాం.
ఆస్తి అమ్మటం లేదని అలిగి వెళ్ళిపోయారేమో.
ఓ, ఏంటి ఆస్తులు అమ్మనంటే మాటైనా చెప్పకుండా వెళ్ళిపోతారా?
వెళ్ళిపోయారుగా.